తెలంగాణ ప్రజాప్రభుత్వం మిగిలిన పథకాలను ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో గ్రామాల్లో అధికారులను పంపించి ఇంటింటి సర్వే నిర్వహించి వాళ్ళ ఆర్థిక స్థితిగతులను, వాళ్ళు ఉంటున్నటువంటి నివాసం యొక్క స్థితిని అంచనా వేయడానికి ఒక సర్వే నిర్వహించి ఆ సర్వే రిపోర్ట్ను గ్రామ ప్రజల ముందు పెట్టి గ్రామ ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ చేసి నిజంగా రేషన్ కార్డుకు అర్హులు ఎవరు, ఈరోజు ఉపాధి హామీ కూలీలకు ఇస్తున్నటువంటి 12,000 రూపాయలకు అర్హులు ఎవరు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లని అర్హులు ఎవరు, పార్టీలకు అతీతంగా ఒక సర్వే రిపోర్ట్ తయారు చేసి అది గ్రామ సభల్లో పెట్టి చదివి ఈ 4 సంవత్సరాలు వాళ్ళ ఆర్థిక స్థితిగతులను అంచనా వేసి ప్రతి పేదవాడికి మేలు జరగాలనే ఉద్దేశంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని అధికారులు తీసుకొని వెళ్ళి ప్రజలకు చేరవేస్తే 10 సంవత్సరాలు పందికొక్కుల్లా రాష్ట్రం మీద పడి దొబ్బి తిన్న సన్నాసులు కొంతమంది సోషల్ మీడియాలో అక్కడ గ్రామ సభలు జరుగుతుంటే ఊరందరి ముందర అధికారులను ఏదో మాట్లాడితే మేము హీరోలం అవుతాము, మాకేదో పేరు వస్తుంది, మేము ఇట్లా గొప్ప అనే ఫీలింగ్తోని చిల్లర వేషాలు వేస్తున్నారు. అరే సన్నాసులారా, గడిచిన 10 సంవత్సరాలలో ఏ పేదోడికి ఒక రేషన్ కార్డు ఇవ్వపోతురి, ఊరికి ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వపోతురి, చాట్ల తవుడు పోసి కుక్కలకు కొట్లాట పెట్టినట్టు ఊరికి ఒక 2 దళిత బంధు యూనిట్లు ఇస్తే ఊరాయంత పంచాయతీ పెడుతురి, గొల్ల కుర్మలకు పంచాయతీలు పెడుతురి, బెస్త ముదిరాజులకు పంచాయతీలు పెడుతురి, రాజకీయంగా పబ్బం గడుపుకుంటారు, 10 ఏళ్ళు పాలన చేస్తారు. సిగ్గు లేకుండా ఈరోజు వచ్చి ఊరందరి ముందల డ్రామాలు వేస్తున్నారా? సిగ్గుపడండి రా నాయన. చెప్పులు అరిగేటట్టు ప్రతి పేదవాడు మండలాఫీస్ చుట్టూ, మీ సేవల చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగితే ఏ పతాకానికి అర్హుడు కాకపాయే. మీ రాజకీయ పైరవులు ఎవరు చేస్తే వాళ్ళే అర్హులు. ఎమ్మెల్యే ఎవని పేరు చెప్తే వాడే అర్హుడు. ఈ దిక్కుమాలిన వేషాలు వేసి మీ సేవలో పెట్టేడుండే రేషన్ కార్డు అప్లికేషన్ ఏమిటికి పెట్టాలా? మీ సేవలో ఎవడు ఇంటికాడికి వచ్చి వాని అప్లికేషన్ తీసుకొని ఎవరు అర్హుడు, యాడింగ్కి ఎవరున్నారు, గత 10 సంవత్సరాలలో ఎంతమంది పిల్లలు పుట్టారు, ఈ సన్నాసులు ఎలాగో యాడింగ్ చేయలేదు రేషన్ కార్డుల. మేము 40 లక్షల రేషన్ కార్డులు ఇస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గడిచిన 50 సంవత్సరాలలో 80 లక్షల రేషన్ కార్డులు ఉంటే ప్రజాప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత ఒక సంవత్సరంలోనే 40 లక్షల రేషన్ కార్డులు ఇస్తాము, మీరు ఎవరు అధైర్యపడొద్దు, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాము, అర్హులైన ప్రతి ఒక్కరిని రేషన్ కార్డులో చేరుస్తాము. ఎవరైతే ఇండ్లు దీనాతి దీనంలో ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళనే ముందుగా గుర్తిస్తాము.
గ్రామంలో ఉన్నటువంటి హ్యాండిక్యాప్డ్లను, అదేవిధంగా ఎలాంటి పని చేసుకోవడానికి చేతగాని వాళ్ళను ముందుగా ఆ లిస్టులో చేర్చండి అని ఇట్లా ప్రజాప్రభుత్వం ప్రకటిస్తుంటే సిగ్గని ఉండాలే కదా. 10 సంవత్సరాలు డ్రామాలు వేసిరి, ఇంకా సిగ్గు లేకుండా ఈరోజు డ్రామాలు వేస్తే మిమ్మల్ని ఎవడు నమ్ముతాడు? ప్రజాప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు 5 సంవత్సరాల మ్యాండేట్ ఇచ్చిర్రు. 5 సంవత్సరాలలో వీళ్ళు ఏ ఏ నిర్ణయం చేయాలనుకున్నా వాళ్ళు చేస్తారు. దానికి వీలైతే సహకరించండి. మీ దిక్కుమాలిన, మీ అజీర్ణస్తుల యొక్క ఆక్రోశం, ఈ రాజకీయ నిరుద్యోగుల యొక్క ఆవేదన దయచేసి రాష్ట్ర ప్రజలు పట్టించుకోకండి. వీళ్ళు వేసే ఏషాలే అవి, వీళ్ళు చేసే డ్రామాలే అవి. వీళ్ళ వల్ల ఊరికి కానీ గ్రామానికి కానీ ఎవ్వనికి మేలు జరగాలనే ఉద్దేశం ఉండదు వీళ్లకు. మేలు చేసే సన్నాసులు వీళ్ళు ఖచ్చితంగా కారు. దయచేసి ఇది గుర్తించి ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్ర సమాజం అధికారులకు సహకరించండి. మీ ఇంటికి వచ్చి వాళ్ళు సర్వే చేసి వైట్ పేపర్ మీద ఏది ఇస్తే దాన్ని తీసుకుపోయి మిమ్మల్ని ఆన్లైన్ చేసి అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేస్తున్నారు. మీకు తెలియకుండానే ఊళ్ళల్లో వందలాది రేషన్ కార్డులు వచ్చినాయి, వందలాది మందిని యాడింగ్ చేస్తున్నారు. ఇందిరమ్మ అర్హుల లిస్టు ఊళ్ళల్లో వందలాది మందిని గుర్తించిర్రు. రేపు ప్రజాప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అప్పటి వరకు వేచి ఉండండి. అప్పుడే ఆత్రపడి ఆవేశపడి ఎందుకు అంత గొగ్గోలు పెడుతున్నారు? మీరు ఎంత అరిచినా, మీరు ఎన్ని డ్రామాలు వేసినా ఈ 5 సంవత్సరాలలో ప్రజాప్రభుత్వానికి కానీ సర్పంచ్ గెలిచినా కూడా దండగానే కదా. మీ వల్ల ఏమైనా ఉపయోగం జరుగుతుందా? 10 ఏళ్ళు గెలిచి పీకింది ఏమైనా వీకిర్రా ఏ గ్రామంలోనన్నా? ఇప్పుడు డ్రామాలు ఎందుకు? 5 ఏళ్ళు ఆగండి, ఓపిక పట్టండి, జర ఆపుకోండి.